ఏమ్మా ఎప్పుడు నువ్వు ఎక్కడే కూర్చుని ఉన్నావు? ఏమండి ఎలక్షన్ ఉన్నారా?
వేసేది అమెరికా ప్రెసిడెంట్ కూడా
రోజు లక్ష రెండు లక్షన్నర అంట అది డ్రెస్.
ఒక ఒక్క రోజుగా రోజుకు రెండు మూడు
తల్లి చేసి
చేసి సంవత్సరం అయింది కానీ ఈయనకి బాగోక నాకు రెస్ట్ లేదు, సెట్ అవ్వలేదు.
స్టోర్లో బియ్యం తెప్పించి ఏమి ఇవ్వట్లేదు సార్.
దాంట్లో మై
మైదా పురుగు పట్టిన మైదా ఇస్తున్నారండి. అదేమండి మీ సార్ని అడగండి, మీ ఎమ్మెల్యే అడగండి, మీ కార్పొరేటర్ అడగండి, మీ వాలంటీర్ని అడగండి, వాళ్ళు ఎవరు అందుబాటులో లేరండి. ఫోన్లు ఎత్తట్లా, ఫోన్లు పనిచేయట్లా. డ్రైనేజ్ అయితే రోజు పొంగిపోతుందండి. చెత్త వాళ్ళు రావట్లేదండి. అదే చెత్త పన్ను కట్టమన్నారండి. మేము కట్టమని ఎదురుతిరిగితే ఫైటింగ్ ఫైటింగ్ చేస్తున్నారండి. పదిది సార్నే చెప్తామండి, చిన్న చెప్పి పెద్దవి కూడా అండి. చాలా ఇబ్బంది పడుతున్నామండి.
అదే మురికోపం అయిపోయింది విజయవాడ నగరం.
వాసన దోమలండి, చిన్నపిల్లలకి రోగాలు వస్తే చూపించిన డబ్బులు లేవండి. అందరూ డబ్బులు వాళ్ళు ఉంటారు, పేదవాళ్ళు ఉంటారండి. చాలా ఇబ్బంది పడుతున్నామండి ఈ పరిపాలన వచ్చాక. అదేమండి మా దౌర్జన్యం చేస్తున్నారండి.
విజయవాడ నగరం మురికి కూపంగా మారిపోతుంది రోజు రోజు. ఏ రోడ్డుకి వెళ్ళినా అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు వర్షం పడితే ఏ విధంగా పొంగితే ఆ విధంగా పొంగిపోతున్నాయి. అంటే టాయిలెట్లో వెళ్ళిందంతా కూడా రోడ్డు మీదకి వచ్చేస్తుంది ప్రతి బజార్లో. ఈ రోజున పారిశుద్ధ్య కార్మికుల స్ట్రైక్ వలన ఇక అగమ్యగోచరంగా ఉంది ప్రజల పరిస్థితి, ఎలా నివసించాలో కూడా తెలియని పరిస్థితి ఉంది. ఇప్పటిదాకా దడిపించి భయపెట్టి అణగదొక్కి ఏదో ప్రయత్నం చేశారు. ఇప్పుడు ధర్నా చౌక్కి వెళ్తే ఒక పెద్ద సముద్రం లేక ఉంది, జన సముద్రం లేక ఉంది అక్కడ.
ధర్నా చేయమండి, రాష్ట్రం అంతా అట్టగా ఉంది.
ధర్నా చౌక్లో ఆ జన సముద్రం చూస్తామంటే ఇక ఈ జగన్మోహన్ రెడ్డి గారి రోజులు వచ్చేసినాయి అని చెప్పి అనిపిస్తూ ఉంది. ఒక్కళ్ళు కాదు, ఇద్దరు కాదు, నాలుగు సంవత్సరాల నుంచి జీతాలు ఇవ్వట్లేదని చెప్పి లెక్చరర్స్ అక్కడ అలో లక్ష్మణాన్ని బాధపడతా ఉంటే, పారిశుద్ధ్య కార్మికులకు ఇస్తామని చెప్పి మాయ మాటలు చెప్పి నాలుగు సంవత్సరాల నుంచి ఇవ్వకుండా డ్రాగాన్ చేసుకుంటూ వస్తున్నారని వాళ్ళు చెబుతూ ఉంటే, అంగన్వాడీ కార్మికులైతే తెలంగాణలో ఉన్న అమౌంట్ జీతం ఎంత ఇస్తున్నారో తెలంగాణ ప్రభుత్వం దానికంటే ఒక వెయ్యి ఎక్కువ ఇస్తా అని చెప్పి ఆయన ఒక్క రూపాయి కూడా పెంచకుండా వాళ్ళని రోడ్డున రోడ్డు పాలు చేసిన విధానం. ఇవన్నీ చేస్తూ ఉంటే రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వం ఏ విధంగా నిన్న మళ్ళీ వీళ్ళు వీళ్ళ ఆరోగ్యశ్రీ వాళ్ళు మాకు రేట్లు కనుక మార్చకపోతే మేము ఇరవై తొమ్మిది నుంచి మేము ఆపేస్తామని చెబుతున్నారు.
రేట్లుగా
పేమెంట్ది అదొక సమస్య అయితే రేట్లు పెంచమని కూడా ఇప్పుడు ఐదేళ్ళ నాడు పదేళ్ళ నాడు పెట్టిన రేట్లు ఇవే ఉండటం వలన మేము చేయలేకపోతున్నామని చెప్పి, అంటే ఆరోగ్యం రోడ్డు పాలైపోయింది, ప్రజారోగ్యం. మరి నగరాలు మురిక్కోపం అయిపోయినాయి. ఒక పక్కన దోమలు, ఒక పక్కన డెంగ్యూ, ఇంకో పక్కన మలేరియా, ఆ విధంగా అందరూ కూడా జ్వరాల బారిన పడి హాస్పిటల్ పాలయ్యి మరి ఉండ వాళ్ళకి వచ్చే ఆదాయమే తక్కువ, వచ్చిన ఆదాయంలో మొత్తం కూడా హాస్పిటల్కే వాళ్ళు కట్టే పరిస్థితి ఉంది. ఈ మద్యం ద్వారా అయితే ప్రతి మనిషిని బలహీనపరిచేసి అతని లివరు అతని ఆధీనంలో లేకుండా, అతని కిడ్నీ అతని ఆధీనంలో లేకుండా అవి లోనే మాయమైపోయే పరిస్థితిగా ఒక మద్యం, కల్తీ మద్యం సప్లై చేసి జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన ముఖ్యమంత్రి ఎవరంటే ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలోనే ఒక ఆంధ్ర రాష్ట్రం.